హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. మీరు మధ్యలో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా పద్దెనిమిది ఎకరాల కొబ్బరి తోట అండి. ఈ కొబ్బరి తోట వయసు ఐదు సంవత్సరాల వయసు గల కొబ్బరి మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవి. ఈ పొలానికి సంబంధించి నాలుగు బోర్లు ఉన్నాయండి. నాలుగు బోర్లలో రెండు నుంచి రెండున్నర అంగుళం డెలివరీ తోటి నీళ్లు వచ్చే బోర్లు నాలుగు ఉన్నవి. అలాగే కరెంటు ట్రాన్స్ఫార్మర్ కూడా అందుబాటులో ఉంది. ల్యాండ్ చుట్టూరు ఫెన్సింగ్ కూడా ఉందండి. ఇక ఈ పొలం వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. అది కూడా ముప్పై అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ల్యాండ్ మొత్తం ఉంటుందండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలానికి సంబంధించిన భూమి. విజయవాడ, కంభం, హైదరాబాదు నేషనల్ హైవే నుంచి ఐదు కిలోమీటర్ల దగ్గరికి ల్యాండ్ దగ్గరికి చేరుకోవచ్చు. ఈ ఐదు కిలోమీటర్లు కూడా సింగిల్ తార్ రోడ్ అండి. తార్ రోడ్డు నుంచి రెండవ పొలము. ల్యాండ్ మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్, మంచి సారవంతమైన నేల. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర వచ్చేసరికి ముప్పై లక్షలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.